మానవుడిగా ఈ లోకానికి వచ్చాడని సాయిబాబా సంజీవయ్య నగర్ చర్చి పాస్టర్ బిఏ ప్రసాదరావు అన్నారు. ఈ మేరకు చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు.
నగరంలోని సాయిబాబా సంజీవయ్య నగర్లో ఉన్న చర్చిలో క్రిస్మస్ పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి పాస్టర్ బిఏ ప్రసాదరావు ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కార్యక్రమంలో సాయిబాబా సంజీవయ్య నగర్తో పాటు పరిసర ప్రాంతాల నుంచి క్రైస్తవ సోదరులు వచ్చి ఈ ప్రార్థనల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చి ప్రతినిధి బిఏ ప్రసాదరావు మాట్లాడుతూ తమ చర్చిలో ప్రతి సంవత్సరం క్రిస్మస్ పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని వివరించారు. యేసుక్రీస్తును ఆరాధించిన వారికి సకల శుభాలు కలుగుతాయని ఆయన తెలిపారు. కర్నూలు నగరంలో క్రిస్మస్ పర్వదిన వేడుకలను అత్యంత వైభవంగా జరుపుకోవటం అభినందనీయమని తెలిపారు. యేసుక్రీస్తు ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు.
దేశమే కాదు, ప్రపంచమంతా కూడా యేసు ప్రభు పుట్టి ఉన్నాడని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇండ్లలో అయితేమి, చర్చిలో అయితేమి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆరాధిస్తూ ప్రార్థనా కూడికలు ఏర్పాటు చేసినాం. ఎందుకంటే ఆనాడు యేసుక్రీస్తు రాకముందు ప్రపంచమంతా కూడా బానిసత్వంలో ఉండి బ్రతికేవారు. అయితే బానిసలుగా ఉండేవారు అందరికీ కూడా విముక్తిని కలగజేయుటకై ప్రభు అయిన యేసుక్రీస్తు మానవుడిగా ఒక కన్యక గర్భమందు జన్మించి లోక పాపములో ఉండే లోకాన్ని మరి మోసుకొని తన మీద పాపాన్ని వేసుకొని శిలువలో మరణించి ప్రాణత్యాగము చేసిన మహా గొప్ప దేవుడు ఆయన. ఆయనను ఆరాధించుటకు, స్తుతించుటకు ఈ మంచి సమయాన్ని దేవుడు మాకు అనుగ్రహించినాడు. అందుకే దేవాది దేవుడైనటువంటి రాజుల రాజు, ప్రభుల ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి మేము ఏం చెల్లించినా కూడా అది తక్కువే. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ నరుడు కూడా పాపాన్ని తీసివేయలేడు. కానీ పాపాన్ని తీసివేయాలంటే పాపరహితుడు ఈ లోకానికి రావాలి. అందుకే ఏ పాపము లేనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ప్రతి వారి పాపములను కడిగివేసి సిలువలో రక్తం కార్చుట ద్వారా ప్రతి మనిషికి పాప విమోచన కలిగింది.
ఇవి ఈనాటి